సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండలం సూరంపల్లి గ్రామంలో బైండ్ల నరసింహులు గుండెపోటుతో చనిపోయిన విషయం తెలుసుకుని వారికి మాల సంఘం తరపున మాల సంఘం వారు యాభై కేజీల బియ్యం ఆర్థిక సాయం చేయడం జరిగింది. వారి పిల్లలు భానుప్రసాద్ భార్య స్వరూప అనాథలుగా మారారని, ఆర్థిక ఇబ్బందుల్లోనే అకాల మరణం చెందడం బాధాకరమని, మన సంఘం సభ్యులు బాధాకరమని, వారి కుటుంబాన్ని ఎల్లవెల్లా ఆదుకుంటామని చెప్పడం జరిగింది. ఇందులో పాల్గొన్న వారు బొల్లం రాజేష్, శేఖర్ బైండ్ల, శ్రీకాంత్ బొల్లం, రాజ్ కుమార్ బొల్లం, రాజేందర్ బొల్లం, అశోక్, నీరుడు రావి, కంఠం బాల నర్త సంఘం నాయకులు పాల్గొనడం జరిగింది.
అన్న మాతోని చెడైనా మంచైనా కలుపుకోలుగా మాతోని ఉండేవాడు. ఏ విషయంలో అయినా కానీ అన్నాన్ని పిలవగానే వచ్చి మాతోని ఏ విషయంలో పంచుకునేవాడు. హఠాత్ మరణం గుండెపోటుతో మరణించడం వల్ల నిజంగా అన్న చనిపోయాడనే సంగతి ఇదివరకు కూడా మేము ఇప్పుడు కూడా మేము జీర్ణించుకోలేకపోతున్నాం. నిజంగా చాలా బాధాకరం. అన్నకు ఎందుకు ఈ మరణం వచ్చింది, ఇంతలోనే మాకు ఎందుకు దూరం అయిండు, ఇంతలోనే మాకు ఎందుకు దూరం అయిండని చాలా బాధపడుతున్నాం. మరణించడాన్ని బాధ అనేది ఇంకా జ మరవలేకపోతున్నాం. అన్న మాతో ఇంకా కొన్ని రోజులు మాతో ప్రయాణం చేస్తే బాగుండు అనే బాధలో ఉన్నాం. అన్నా, నీ మరణం మా భౌతికంగా నువ్వు దూరం ఉన్నా కానీ నువ్వు మాతో ఉండే జ్ఞాపకాలు ఎప్పటికీ మాకు కొనియాడుతూనే ఉంటాయి అన్న. నీ రూపంలో ఉన్న మన బన్నీ ఉన్నాడు కాబట్టి బన్నీని కూడా నీ నిన్ను ఎలాగో చూసుకున్నాము, బన్నీని వదిన గారిని ప్రతి విషయంలో కూడా ఆర్థికంగా కానీ ఏ ఆపదలు ఉన్నా కానీ మన మాల సంఘం తరఫున మేము తోడుగా ఉంటాము. ఏ విషయంలో అయినా కానీ ఆపద వచ్చినా కానీ మేము అండగా నిలబడతామన్నా. నువ్వు ఎక్కడున్నా కానీ నీ యొక్క ఆత్మ వాళ్ళ మీద ఉండి ఉండాలని కోరుతున్నాము. మా మాల సంఘం తరఫున ఏదో కొద్దిగా వృత్తభక్తిగా సహాయం ఓ యాభై యాభై కిలోల బియ్యం వాళ్ళ కుటుంబానికి ఇవ్వాలని, మా తోటి మిత్రుడు కాబట్టి వాళ్ళ కుటుంబానికి కొద్దిగా సహాయం చేయాలని మేము మాల సంఘం పెద్ద మనుషుల తరఫున ఇస్తున్నాము. ఒక చిన్న ఒక పల్లవి పాడతా. తెల్లడమ్మ మల్లె పువ్వా ఎర్రని మందారమా, తల్లి కనకాంబరమా, మా మాట మన్నించమ్మా, నర్సన్న పూజకు మీరు పూస్తారా, పుణ్యముంటది మీరు రోజు పూస్తారా. తెల్లడమ్మ మల్లె పువ్వా ఎర్రని మందారమా, తల్లి కనకాంబరమా, మన్నించి మా మాటకు మన్నించి మా వన్నకు మీరు వస్తారా, పుణ్యముంటది మీరు రోజు పూస్తారా. ఎర్రని మందారమా నిజంగా అన్న ఎప్పుడు మా జ్ఞాపకాలతోని ఆయన ఏది ఉన్నా కానీ ఒక చిన్నపిల్లలాగా ఒక ఎలక్షన్లు వచ్చినాయి అంటే ఒక చిన్నపిల్లలాగా జెండాలు మోసిండు, జెండాలు కట్టిండు, వీధి వీధిన తిరిగి అన్న బ్యాలెట్ పత్రాలు అతికిచ్చిండు. కానీ జెండాలు అప్పచెప్పిన వాళ్ళు గొప్పలేరు, కానీ జెండాలు మోసిన నరసన్న మాత్రం ఆర్థికంగా ఇబ్బందిలోనే ఉన్నాడు. కానీ ఆ రాజకీయ నాయకులు కూడా అన్నకు ఏ విధంగానన్నా ఆ కుటుంబానికి ఖచ్చితంగా ఆసరా కావాలి, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుకుంటూ మాల సంఘం తరపున నేను విన్నపం చేస్తున్నాను.